స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు ఎర్రగుడి అచ్యుతరాజు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పగడాల నరసింహ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయజ్యోతి లాంటి నాయకురాలు బద్వేల్ నియోజకవర్గానికి ఎంతో అవసరం. రాష్ట్రంలో వైఎస్ షర్మిల పీసీసీ అధికార ప్రతినిధిగా ఎంపికవడం, కడప పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం, మన నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్.డి. విజయజ్యోతి విజయం ఖాయమని కనిపిస్తోందని, కాంగ్రెస్ పార్టీ యువకులతో యువరక్తంతో నూతన జవసత్వాలు వచ్చాయని, మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా అభ్యర్థి విజయజ్యోతికి రోజురోజుకు ప్రజల్లో మద్దతు పెరుగుతోందని, ఎమ్మెల్యేగా విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బద్వేలు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంబవరం సుధాకర్ రెడ్డి, గోపవరం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాంబయ్య, అట్లూరు మండలం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఎస్ గంగయ్య, బి కోడూరు మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గోవిందాయపల్లె గుర్రప్ప, గోపవరం మండలం ఎస్సీ సెల్ అధ్యక్షుడు డేవిడ్, అట్లూరు మండలం నాయకులు వెంకట సుబ్బయ్య, బాలనరసింహులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టౌన్ అధ్యక్షుడు అచ్యుతరాజు మాట్లాడేది. ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ గురించి గత 15 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ బద్వేల్ కాన్స్టిట్యున్సీలో కనుమరుగైపోయినది. ఇప్పుడు జ్యోతి మేడం గారు వచ్చిన తర్వాత మరి ఆమె అహర్నిశలు ప్రజల్లోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ పథకాలు చెప్పుకుంటూ ఆమెకు ఉండే పరిచయాలతో మరి ముందుకు రాత్రి 10 గంటల వరకు తిరిగి ఒంటరి పోరాటం చేస్తూ కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకుపోతూ ఉన్నది. అదేవిధంగా కార్యకర్తలు కూడా అహర్నిశలు కృషి చేస్తున్నారు. మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయం సాధిస్తున్న దృఢ నమ్మకం మాకుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి జలసత్వాలు పెరిగినాయి. మరి ఆ బంధాలోనే ఇక్కడ కూడా మేము గట్టిగా పనిచేసేదానికి ముందుకు పోతూ మా కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు వివరించుకుంటూ ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ వచ్చిన సెంట్రల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు ప్రత్యేక హోదా ఇస్తామని రాహుల్ గాంధీ ప్రామిస్ చేసి ఉన్నాడు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వస్తే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే విధంగా, అదేవిధంగా ప్రతి రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఇచ్చే విధంగా, మరి గృహ నిర్మాణ పథకం కింద 5 లక్షల రూపాయలు మరి ప్రతి కుటుంబానికి ఇచ్చే విధంగా మేనిఫెస్టోలో మనకు పొందుపరిచి ఉన్నారు. అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడ ప్రత్యేక హోదా అనేది మనకు తప్పనిసరిగా ఇస్తుందనే దృఢనమ్మకము ప్రజల్లో ఉంది. కాబట్టి ప్రజలంతా ఒక్కసారి మళ్ళా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి మరి పూర్వ వైభవాన్ని చూపించాలని, గతంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఈ దేశానికి దిశా నిర్దేశం చేసిన పార్టీ. కాంగ్రెస్ పార్టీలో బడుగు బలహీన వర్గాలకు అందరికీ ఆనాడు న్యాయం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మళ్ళా ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే ఒక ప్రత్యేకమైనటువంటి ఇక్కడ కార్యక్రమాలు మనం ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మళ్ళా పునరాలోచించుకోవాలని, ఈ దేశానికి చేసిన సేవలు మరువరాని సేవలు గాంధీ కుటుంబం నుంచి, నెహ్రూ కుటుంబం నుంచి కాంగ్రెస్ పార్టీ చేసింది తప్ప ఏ బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాలు ఏ అభివృద్ధి అనేది జరగలేదు. ఆనాడు కట్టిన ప్రాజెక్టు, ఆనాడు కట్టిన విద్యా విధానాలు, ఆనాడు కట్టినటువంటి రైల్వే స్టేషన్లు, ఆనాడు కట్టినటువంటి ఫ్యాక్టరీలు తప్ప కొత్తగా ఎక్కడ ఏర్పాటు చేసిన పాపాన పోలేదు. వాళ్ళు ఏదో చెప్పుకుంటూ పోతున్నారు కానీ చేసి చూపించిందంటూ ఏమీ లేదు. కాబట్టి ప్రజలకు అందరికీ సుభిక్షంగా ఉండాలంటే మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తేవాలని, రాష్ట్రంలోనూ సెంట్రల్లోనూ అధికార పార్టీ వస్తే అందరికీ మేలు జరుగుతుందనే విశ్వాసాన్ని మేము కోరుకుంటున్నాం.